ఎన్నికలకు ముందే ఎందుకీ దాడులు? ఇదంతా ఎవరి పని? ఏపీలో హోరాహోరీగా మారిన ఎన్నికల సమరం. టీడీపీ జనసేన కూటమి ఓవైపు, షర్మిల మరోవైపు, ఇంకోవైపు సిద్ధమంటూ jagan one man show. జగన్పై దాడి ఘటన ఎన్నికల్లో ప్రభావం చూపుతుందా? చూపితే ఎవరికి నష్టం, ఎవరికి లాభం? ఏపీ రాజకీయాల్లో అసలేం జరుగుతోంది? సాధారణ ఎన్నికలు జరిగిన ప్రతిసారి జగన్పై జరుగుతున్న దాడి ఘటనలను ఏ విధంగా చూడాలి? ఇదంతా ఎవరి పని? గత ఎన్నికలకు ముందు విశాఖ ఎయిర్పోర్టులో ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్పై కోడికత్తితో దాడి జరిగింది. 2024 ఎన్నికలకు ముందు మరోసారి జగన్పై అటాకింగ్ కలకలం రేపుతోంది. జగన్పై దాడి వ్యవహారం ఏపీలో సంచలనంగా మారింది. ఈ వ్యవహారం రాజకీయంగా దుమారానికి కారణమవుతోంది. జగన్ పైన దాడి గురించి జాతీయ మీడియాలో పెద్ద ఎత్తున కథనాలు వచ్చాయి. ప్రధాని మోడీతో సహా ముఖ్యమంత్రులు మమతా బెనర్జీ, స్టాలిన్లు స్పందించారు. రాజకీయ విభేదాలు ఉన్నా దాడులు సరికాదని ఖండించారు. ప్రధాని, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు స్పందించడంతో టీడీపీ అధినేత చంద్రబాబు స్పందించక తప్పలేదు. ఆ సమయంలో చంద్రబాబు దాడిని ఖండిస్తూ ట్వీట్ చేశారు. కానీ పార్టీ నేతలు మాత్రం ఈ దాడి వైసీపీనే కావాలని చేసుకున్నట్లుగా విమర్శలు కొనసాగిస్తున్నారు. లోకేష్, అచ్చెన్నాయుడు వంటి వారు పోస్టింగ్స్ వైరల్ అయ్యాయి. జగన్పై జరిగిన దాడిని డ్రామాగా అభివర్ణించారు. కొత్తగా ఏదైనా ట్రై చేయి అంటూ లోకేష్ చేసిన ట్వీట్ బూమరాంగ్ అయింది. అటు జనసేన నేత నాగబాబు కరెక్ట్గా ప్లాన్ చేశారంటూ ట్వీట్ చేస్తే, జనసేన పార్టీ మాత్రం దాడిని ఖండిస్తూ ప్రకటన రిలీజ్ చేసింది. దీంతో నాగబాబు నాలుక ఖర్చుకుని దాన్ని ఖండించాల్సి వచ్చింది. ఇటు టీడీపీ, అటు జనసేన నేతలు సోషల్ మీడియా వేదికగా ఇది కావాలని వైసీపీ నేతలే చేశారంటూ విమర్శలు ప్రారంభించారు. తగిలింది గులకరాయి అంటూ వ్యాఖ్యానించారు. అయితే వైసీపీ నేతలు మాత్రం జగన్పై దాడి పక్కా టీడీపీ పనేనని ఆరోపిస్తున్నారు. ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారని వైసీపీ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. సీఎం జగన్ను రాజకీయంగా ఎదుర్కోలేక ఆయనను అంతమొందించే ప్రయత్నం జరిగిందని, చంద్రబాబు ప్రేరణతోనే గత ఎన్నికల్లో ఇప్పుడు దాడులు జరిగాయంటూ కొడాలి నాని లాంటి నేతలు ఫైర్ అవుతున్నారు. ఇప్పుడు జగన్ పైన దాడి వ్యవహారం జాతీయ స్థాయిలోనూ చర్చగా మారింది. జగన్ పై దాడిని ఎన్నికల సంఘం సీరియస్ గా తీసుకుంది. ఎన్నికల సమయంలో సీఎం పైనే దాడి జరగడాన్ని తీవ్రంగా పరిగణించింది. ఈ ఘటనపైన ప్రాథమిక సమాచారం సేకరించింది. పూర్తి నివేదిక ఇవ్వాలని పోలీస్ అధికారులను ఆదేశించింది. దాడికి కారకులను తేల్చే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు.
కేంద్రం సైతం ముఖ్యమంత్రిపై దాడి అంశంపైన ఆరా తీసినట్లుగా సమాచారం. రాజకీయ ప్రమేయంతో పాటుగా భద్రతా వైఫల్యం ఉందా అనే కోణంలోనూ చర్చ సాగుతోంది. ఇందులో సీసీ ఫుటేజ్ కీలకంగా మారినట్లుగా తెలిసింది. ఇప్పటికే పరిసర ప్రాంతాలను క్లూస్ టీం జల్లెడ పడుతున్నాయి. అయితే భద్రతా వైఫల్యంపై పలు ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. వీవీఐపీల భద్రత విషయంలో అన్ని రకాలుగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ jagan యాత్రలో కొన్ని వైఫల్యాలు కనిపిస్తున్నాయని అంటున్నారు. ప్రధానంగా సీఎం ప్రయాణిస్తున్న రూట్లో విద్యుత్ లేకపోవడం చర్చనీయాంశంగా మారింది. ప్రోటోకాల్ ప్రకారం సీఎం షెడ్యూల్ ఉన్న ప్రాంతాల్లో ఎలాంటి లోటుపాట్లు లేకుండా అధికారులు చర్యలు తీసుకుంటారు. ఇక ఇటీవలే అనంతపురంలో చెప్పు విసిరిన వంటి ఘటనలు వెలుగు చూసింది. ఇదిలా ఉండగానే తాజాగా విజయవాడలో రాళ్ల దాడి జరగడంతో jagan భద్రతను రివ్యూ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఏపీలో jagan సర్కార్ను గద్దె దించడమే లక్ష్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కట్టి ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నాయి. మరోవైపు కడపలో jagan నిలువరించాలనే లక్ష్యంతో సొంత చెల్లెళ్లు తిరుగుతున్నారు. ఎంతమంది వచ్చినా సరే ఎదుర్కొంటామంటూ సిద్ధం సభలతో CM Jagan one man show చేస్తున్నారు. అయితే jagan పై దాడి ఆయనకు జనాల్లో సానుభూతి తీసుకొస్తుందా లేదా అన్నది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. సరిగ్గా ఎన్నికలకు నెల రోజులున్న సమయంలో jagan పై జరిగిన దాడి రాజకీయంగా కీలక మలుపు తీసుకునే ఛాన్స్ ఉందంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఈ ప్రభావం ఎన్నికల్లో ఏ మేరకు ఉంటుందనేది ఇప్పుడే చెప్పలేకున్నా గత ఎన్నికలకు ముందు జరిగిన పరిణామాలను ఓసారి గుర్తు చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఏపీలో అధికార వైసీపీ, ప్రతిపక్ష కూటమి మధ్య భీకర పోరు నడుస్తోంది. ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది సర్వేలకు సైతం అంతుచిక్కని విధంగా మారింది. తాజా పరిణామాలతో ఎన్నికలకు ముందు కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఒక రకంగా విపక్షాలను ఈ ఘటన ఆత్మరక్షణలో పడేసిందనే అభిప్రాయాలు కొందరు వ్యక్తం చేస్తున్నారు. jagan పై దాడితో ఫ్యాన్ స్పీడ్ మరింత పెరుగుతుందని వైసీపీ నేతలు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. ఇలాంటి ఘటనలు విచారకరమైన సానుభూతి పాళ్లు ఇబ్బడి ముబ్బడిగా jagan పార్టీపై చూపించే అవకాశం లేదన్న ధీమా విపక్ష నేతల్లో స్పష్టంగా కనబడుతోంది. అలాగైతే తమ అధినేత చంద్రబాబును 52 రోజుల పాటు జైల్లో ఉంచిన సానుభూతి కూడా పోలింగ్ డే వరకు కొనసాగాలి కదా అన్న ప్రశ్న టీడీపీ నేతల నుంచి వస్తోంది. ఏదేమైనా jagan తలపై గాయమైంది. తగలరాని చోట ఆ రాయి తగిలి ఉంటే పరిస్థితి ఏంటన్న చర్చ కూడా జనంలో మొదలైంది. సంఘటన జరిగిన ప్రాంతంలో సీసీ కెమెరాల వైర్లు కూడా కొన్ని కట్టయి ఉండడం చూస్తే కావాలని చేసిన పని అంటున్నారు. నిందితులు ఎవరో తేల్చాల్సిందేనని, ఈ ఘటనపై నిజానిజాలు నిగ్గు తేల్చాలని విపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఈ వ్యవహారం ఇప్పట్లో తేలుతుందా? jagan పై రాయి దాడి ఘటన ఎన్నికల వరకు ప్రజల్లో ఉంటుందా? ఉంటే రాజకీయంగా ఎవరికి నష్టం చేకూరుస్తుందన్నది కాలమే నిర్ణయిస్తుంది.